సార్ చెప్పారు కదా, పంపిస్తానని చెప్పాను.
ఎందుకు కాలు మొక్కాల్సిన అవసరం మనకేట వచ్చింది? మనం అధికార పార్టీ వాళ్ళు మన కాలు మొక్కాల్సిన అవసరం ఏంటి వచ్చింది?
లైసెన్స్ నేను లైసెన్స్ ఇస్తానండి.
సరే, మీ కార్డు తీసుకుని వెళ్ళిపోమనండి.
లైసెన్స్
మేము మేము బస్సుకి వెళ్ళిపోతాం, మీరు కార్డు తీసుకుని వెళ్ళిపోండి సార్. అయ్యా, లెక్క చూపిస్తాం మీకు.
మీకు విఆర్ లో ఐదు ఐదు సంవత్సరాలు పెట్టకపోతే నా పేరు పోలాకి ఢిల్లీ కాదు.
వీడియోకి మీ మీకు రిక్వెస్ట్ చేసిన
తీయండి, ఏయ్, ఇప్పుడు చెప్తాను, తీయరా తీయరా, ఇంతసేపు మర్యాద ఇచ్చాం, తీయరా.
తీ.
ఏ, బండి తీసుకుని పదే మాట వచ్చేస్తారు.
నీకు విజయనగరం ఎంపీ శాతం ఫోన్ చేస్తే నువ్వు వదలవా?
ఫోన్ చేయించాను.
ఏమి
మీ మీ సిపి గారి దగ్గర చేతులు పెట్టుకుని నిలబడి
తరువాత మీరు ఇబ్బందులు పడతారు.
నువ్వు
తరువాత మీ ఎస్ఐ మీ ఇబ్బందులు పడతారు.
సరే మా కిందే ఉంటారు, హోమ్ మినిస్టర్ అయినా సరే మా కిందే ఉంటది.
హోమ్ మినిస్టర్ మీ కింద ఉంటే రంగ చేయాలి సార్. ఇది రేపు పొద్దున మీడియాకి వెళ్తే, ఇది ఈ మాట రేపు పొద్దున మీడియాకి వెళ్తే బాగోదు
ఆ ఉంటది. మేమేదో అంత తెలివి తక్కువ మీద కాదు,
మీడియా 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 అంటారు.
సార్. పట్టుకోండి.
అందుకే కదా
వాళ్ళకి వాళ్ళందరికీ మీడియా
రేపు పొద్దున ఇది మీడియాకి వెళ్తే బాగోదు సార్. అచ్చెన్నాయుడు గారి తాలూకు ఇలా రంగం చేయడానికి కోఆపరేట్ చేయలేదు పోలీస్ వారికి.
మేము ఈయన ఉండండి, ఆగండి ఆగండి. ఈయన కారు డోర్ దించకపోతే
మీరు ఉండండి సార్, మీకు సంబంధం లేదు, మీరు ఆగండి సార్. మీరు ఒక నిమిషం ఆగండి.
మీరు ఆగండి చెప్తాను.
నిన్నే చెయ్యి ఇరిగిపోయింది మా కానిస్టేబుల్. సిపి గారు very serious about that. We don't మీరు ట్రైనింగ్ మీరు కదా చెప్పేది.
నేను తీసుకొచ్చానండి, రెస్పాన్సిబిలిటీ నాది. ఆడికి వద్దంటే అదవా డ్రింక్ చేశాడు, అది తప్పు.
నేను మీ వెహికల్కి పంపిస్తాను.
ఇంకా చూడండి, నా షూ షూ డేట్ అయిపోయిందా?
ఆడికి తప్పు అంటాను. ఇప్పుడు మీరు ఆడు గ్లాస్ దించకపోతే నేను దించానా లేదా?
నా షూ ఏంటని తెలుసా? నువ్వు డోర్ తీయమన్నాడు గుద్ది తీసుకెళ్ళిపోతారండి.
గ్లాస్ ఎవరు దించారు? నేను చూస్తాను కదా, గ్లాస్ దించాను లేదా?
తాగి తొక్కుతారు ఏంటండి? అచ్చెన్నాయుడు తాలూకా తాగి తొక్కమన్నారు ఏంటి? రాజ్యాంగం ఒకటి ఉంటుందా? మరి మీరు ఆడే మాటలేటి?
చెప్తున్నా కూడా ఎస్ఐ గారు వినకపోతే ఎలాగా?
మెయింటెన్ ఆఫీసర్ పిలండి. ఎంత చెప్పినా నేను
రికార్డ్ చేసుకోండి, రికార్డ్ చేసుకోండి. రేపు ఏటో రేపు సార్ ఎస్ఐ గారు
అతను కాదు, మీరు కాదు సార్.
అలా మీరు
రేపేం ఏమవ్వదు సార్, రేపేం కాదు సార్, రేపేం కాదు.
ఏ ఎగస్టాల్ అవుతానే వీళ్ళు వెనక్కి ఏ శ్రీకాకుళం అనుకున్నావేంటి?
విశాఖపట్నంలో
పిచ్చి పిచ్చి అసలు వేస్తున్నావా?
సార్, మనం అందరం మా కుటుంబ సభ్యులు,
జైలుకి తెంగేస్తారు తేడా వచ్చిందంటే. నేను శ్రీకాకుళం పోలీసులు అనుకున్నారేంటి?
అందుకోసం అవుతారు. మీ కాళ్ళు మొక్కొద్దారు కదా సార్.
నాకు అలా మీ పెద్ద పెద్ద హెరాస్మెంట్ చేయడు. వాళ్ళు అటు చూడు ఎలా మాట్లాడుతున్నారు.
నేను ఇప్పుడు నేను ఒకసారి ఒకసారి నువ్వు నువ్వు కూడా రికార్డ్ తీ.
చాలా మంది ఉన్నారు. వెళ్ళిపోండి, వదిలేయండి.
ఎస్ఐ గారు ఎందుకండి మాకు ఒక మేము ఒక
లేదు లేదు లేదు, ఎంత జరిగిన తర్వాత కూడా ఇచ్చే సార్.
కేజీహెచ్ తీసుకెళ్ళండి, కేజీహెచ్ కేజీహెచ్కి రంగం చేశాక.
మాట మీ కాళ్ళు పట్టు.
చెప్పాం కాబట్టి రిక్వెస్ట్ చేసి.